రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలంలోని పాలమాకుల గురుకుల పాఠశాలల్లో విద్యార్థులకు పురుగుల అన్నం పెట్టి ఉపాధ్యాయులు మాత్రం వేరే కూరలు వేసుకొని తింటున్నారు. మేము అడిగితే ఇంటి నుండి తెచ్చుకున్నామని అంటున్నారు. మంచినీటి సమస్య కూడా ఉంది. చెప్పలేని పదజాలంతో బూతులు తిడుతున్నారు. భరోసా ఇవ్వవలసిన ఉపాధ్యాయులే పదవ తరగతి పరీక్షల్లో మేము ఫెయిల్ అవుతామని బెదిరిస్తున్నారు. సీఎం రావాలని, సమస్యలు పరిష్కరించాలని రోడ్డు మీద బైఠాయించి ధర్నా చేసిన విద్యార్థులు.
ఏడవకు, మనకి హెల్త్ ఖరాబ్ ఉంది, ముందు ఏడవకు, ఏడవకు.
ఇక్కడ వినోద్ ఒక మాట, మనము ఎడ్యుకేషన్ పర్సన్
రమ్మను, రమ్మని సీఎం, కలెక్టర్ రమ్మను, కలెక్టర్ రమ్మను సార్, నేను వేస్తా.
ఇప్పటికీ ఎస్ఓ, డిఈఓ అందరూ, ఎంఎస్ అందరూ వచ్చారు, ఎవ్వరూ ఏమీ చేయలేరు.